రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 23వ తేదీ 1వ నెల 2026 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. ఈ వారం ఒక్క మాటలో మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి భారీ సైజులతో ఎద్దులతో పళ్ళ సైజు కానివ్వండి, కడుపుల ఎద్దులతో సేదపు ఎద్దుల ప్రస్తుతానికి మార్కెట్ అయితే కిటకిటలాడుతుంది. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. నా ఏమన్నా మనకు ఏప్ప మీవేనా ఇవి? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అవును. మలుపులోనా?
రెండు కూడా కడమలుపులలో ఉన్నాయి.
అవు.
ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్పారునా?
1.70.
1,70,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,70,000 చెప్తున్నారు. గెలాం భరోసా బాగున్నాయంటారా?
గెలిం చూసినాక డబ్బులు గ్యారెంటీ.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడివెల.
కడివిల వాసేసి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
91 60 60 35 93 94.
91 60 35 93 94. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి.
గెలిం చూసినాక డబ్బులు.
సేద్య పనులు చూశాకే ఖచ్చితంగా డబ్బులు చెల్లించవచ్చు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడచ్చు. పరస సొమ్ము మంచి అందాలతో ఉన్నాయి ఎద్దులు. అట్లనే ముందుకెళ్దాం. నా ఉన్నాయా ఎద్దులు? వచ్చానా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా కాడి మన ఆదోని మార్కెట్లోనే ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి? 1,90,000, 1,90,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడలు మలుపులు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి వచ్చాను.
భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి మీది.
96 52 83 85 17.
96 52 83 85 లాస్ట్ 17. ప్రస్తుతానికి ఇదొక్క జత అంటారా ఈ వారము?
లేదు, ఉన్నాయి, మూడు జతలు ఉన్నాయి.
మొత్తానికి ఈ జత పాటు ఇంకా మూడు జతలు ఉన్నాయి.
ఇంకా ఆడ రెండు మూడు జతలు వాడు.
అవునవును. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు అట్లనే కనిపిస్తున్నటువంటి మొత్తానికి ఇవి రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఓయ్ దొర, ఈ జత, ఈ జత, చివరిగా ఆ జత. మొత్తానికి ఆ జతతో పాటు ఈ మూడు జతలు ఉన్నాయి. ఈ నాలుగు జతలు ఏ జత నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. ప్రస్తుతానికి అన్ని జతలు కూడా గెలలు గ్యారెంటీ అంటారా?
Guarantee, guarantee.
Right. Nagalapuram వాసేసలు ఫ్రెండ్స్, మరి మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతు సోదరులు గమనించవచ్చు.
1.20 కడిచి మన.
నా 1,20,000కి ఇక్కడ అడుగుతున్నారు. రెండు కూడా పాల పళ్ళు నుంచి రెండు పళ్ళు రాలిపోయినాయి. దేశీయ పేరు ఫ్రెండ్స్. మరి వీటి వివరాలు ఉదయాన్నే సపరేట్గా సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. రైట్.
ఇక్కడ బాగానే కనిపిస్తున్నాయి.
పోయినావు అంత ఇది.
ఉన్నాయి. ఏమన్నా పొల్లు ఉన్నాయా కాడియా?
నాలుగు
రెండు కూడా నాలుగు పళ్ళు వరుస ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
165 చెప్పాను.
1,65,000 ఫ్రెండ్స్. మరి 1,65,000 కాడిపైన రేట్ చెప్తున్నారు. గెలాలు బాగున్నాయంటారా? భరోసా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా మలసందు గుత్తాను మరి.
అలసందుగుతి వాసేసలు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీకు సంబంధించి ఈ వారం ఇది ఒక్క జత అంటారా?
లేదన్న, ఆరు జతలు ఉన్నాయి.
ఆరు జతలే వచ్చినాయి. మీ నెంబర్ చెప్పండి.
83.
83.
09.
09.
96.
96.
11.
11.
29.
లాస్ట్ 29. రైట్. ఇక్కడ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారా కాడి రేటు ఇవే? 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసేస్తులా. బాబోతున్నాయా గిలాలు? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి అంటే కదా. 93. 81. 43. 43. నా ఎంత? 42.
12.
లాస్ట్ 12. వారం పర్లా, ఎద్దు సంత కలకలలాడుతుంది మరి ప్రస్తుతానికి ఎద్దులతో. బా కలాం గారు, మనకు తెలిసిన విషయమే, ప్రస్తుతానికి ఈ మధ్యలో ఇన్స్టాంట్ షేక్ చేస్తున్నారు రైతు సోదరులు. డైరెక్ట్గా సంత కంటే ఇంటి దగ్గర ఎక్కువ జతలు అమ్ముతుంటారు కదా కలాం మీరు. ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి, ఎన్ని ఇచ్చేసిరు? 20 జతలు వచ్చినాయా? జతలే 20 అన్ని ఇచ్చేసిరా?
ఎనిమిది జతలు ఉన్నాయి ఇంకా.
ఎనిమిది జతలు ఉన్నాయి. ప్రస్తుతం 12 జతలు పోయినాయి. ఒకటే ఉందా ఇది?
సింగిల్ అనేది.
సింగిల్ ఎద్దు. హెవీ బిగ్ సైజులో ఉంది ఎద్దు అయితే. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఈ విధంగా ఉంది కదా. ఈ సేద్యానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్క.
గ్యారంటీనా?
గ్యారంటీ.
ప్రస్తుతానికి రేట్ కానీ చెప్పారు ఇక్కడ?
72.
72,000 ప్రైస్. మరి సేద్యానికి ఇరువైపులో వచ్చే దేశపు ఎద్దు 72,000 రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆ ఎద్దుతో పాటు సీకాడి ఈ జత, అలానే అది సింగిల్. ఏది నచ్చి నేరుగా మాట్లాడచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సంతేకోళ్ళు.
సంతెకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. కలాం నెంబర్ చెప్పండి.
63.
63.
05.
05.
04.
04.
16.
16.
58.
లాస్ట్ 58. ఆ కాడి ఏమైనా పుల్లు ఉన్నాయా బా?
కడపలు వేసిన.
కూడా పుల్లు వేసిన. రేట్గా నేను చెప్పారు?
1.10.
1,10,000, 1,10,000 చెప్తున్నా. రైట్. ఇది ఆరు పళ్ళు ఉంది గెలానికి.
పోతుంది, మామూలు సాగింది.
అట్లా. రేట్ ఏం చెప్తున్నారా కాడి రేటు?
1.40.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఏనా పుల్లు ఉన్నాయంటారా? కలిపినాయా?
కలిపినాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవి కోసిగి.
కోసికేనా? చెప్పండి.
నంబర్.
8.
00.
00. మళ్ళీ 8. 7.
8.
మళ్ళీ 8.
2.
2.
0.
0.
43.
43. ఈ విధంగా కనిపిస్తున్నాయి వెనుక భాగాల కాడివి. అలానే ఇక్కడ కూడా 1,20,000, 1,20,000 రేట్ చెప్తున్నారు. పుల్లునా?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
అగసనూరు.
అగసనూరు.
91.
91.
48.
48.
67.
67.
82.
82.
44.
44. బాపోతున్నాయి గెలాలు?
గ్యారంటీ.
దేశం కోసం తెచ్చాదా చిన్నదా చిన్న చిన్నదా. బేరాలు నడుస్తున్న హోరాహోరీగా.
మనం ఆ మూడు చుండే ఎడలు దుబ్బాల్సిన.
ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవే లాభం ఇవి? ఏం చెప్పినా కాడి రేటు? 1,62,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,62,000 చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయంటారా? మలుపుల్లో ఉన్నాయి. బాబోతున్నాయి గిరాలు భరోసా అంతే అంటారా? సేద్యానికి అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్దకడబూరు మండలం.
ఊరునా?
పెద్దకడబూరు మండలం.
పెద్దకొడూరు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
77.
77.
31.
31.
00.
00.
13.
13.
05.
లాస్ట్ 05. రైట్. రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. దేశీయ పేరు నా ఏమైనా పళ్ళు ఉన్నాయనా కాడి?
ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళనే ఉన్నాయి.
రెండు పళ్ళు.
ఈ జత మీవేనా? రెండు జతలు ఉన్నాయి.
రెండు.
ప్రస్తుతానికి ఈ జతతో పాటు ఈ జత ఉన్నాయట. ఈ రెండు కూడా రెండు రెండు పళ్ళు వరుస ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఈ రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడొచ్చు. ఈ కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
1.80 చెప్పిన.
1,80,000 ప్రైస్. మరి 1,80,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఇవేం చెప్పినారు?
1.80 చెప్పిన.
సేమ్ రేట్. ఏది నచ్చినా బేరాలు మాట్లాడొచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
కందనాతి. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
01.
01.
70.
70.
23 53.
23 53.
మీసం కోసం తెచ్చు. అది భరోసా చూశాక బేరం మాట్లాడొచ్చు అని కూడా తెలుపుతున్నారు వారే. మనకు ఏమైనా పళ్ళు ఉన్నాయన్నా కాడివి?
ఇవి రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
1.50 చెప్తే.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. మన అలసందగుత్తి వాసేసులో ఈరన్న గారు మనకు కరెక్ట్గా తెలిసిన విషయమే. అక్కడ కాంటాక్ట్ చేసాము రెండు జతల్ని. ఆ జతతో పాటు ఈ జత ఉన్నాయి. ఏం నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. రైట్, అట్లనే ముందుకెళ్దాం. గంగా. అలానే ఇక్కడ కూడా మనకు దాదాపుగా 1, 2, 3, 4, మొత్తానికి 4 జతలే ఉన్నాయి. నా 4 జతలు కూడా మీవేనా ఇవి? 4 జతలు పళ్ళ సైజులో ఉన్నాయా?
నాలుగు పళ్ళ సైజు, రెండు బొల్లు, ఆరు బొల్లు, నాలుగు బొల్లు.
4 పళ్ళు, 2 పళ్ళు, 4, 6, 4 పళ్ళు, 6 పళ్ళు వరుసలో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జూటూరు.
జూటూరు వాసేస్తారు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి నా.
6281 55 55 8670.
6281 44 sorry friends, మరి 55 8670. ఏం చెప్పారు ఈ కాడి?
1.25.
1,25,000, 1,25,000 కాను. ఇవి నా 1,20,000, 1,20,000 కాను.
అవి 1.20.
పుల్లు ఉన్నాయి, గోధుమ పుల్లు. 1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. గట్లనే ముందుకెళ్దాం. ఏమప్పా మీవేనా ఇవి? ఏం చెప్పిన రేటు?
1.40.
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? అలసంది అన్న ఒకరువేనా? రైట్.
అవి ఉండవురా బాయ్.
కానీ నాకు చెల్లంటున్నా
ప్రస్తుతానికి రెండు కూడా కేవలం
చందానికని కావాలి కదా అసలు.
దేశీయ పేరు పళ్ళ వరుసలో ఉన్నాయట. ఉన్నాయా ఇవి? రెండు రెండే ఉన్నాయా? రేట్ ఏం చెప్పారన్నా?
రేటు 1.50 చెప్పినాను.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ 96 42 99 67 48.
96 42 99 67 లాస్ట్ 48. రైట్. బాబోతున్నాయి గిరాలు.
సాగినాను బాగా.
రాతన వాసస్సులో మనకు తెలిసిన విషయమే, నేరుగా మాట.
పోస్తాను.
నా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లోనే దేశీయ పేరు సీమకాడి ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వారి మాటల్లో వివరాలు సేకరిద్దాం. మీ పేరునా?
మా పేరు తిమ్మప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
బసాపురం.
బసాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీవేనా కాడివా?
మావే.
ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
ఉండదు.
ఎన్ని పళ్ళు?
నాలుగు బళ్ళు, నాలుగు నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళు వరుస ఉన్నాయి. ఏం చెప్పినారు ఇక్కడ మార్కెట్లో రేట్ కన్నా?
140, 140.
1,70,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి ఈయన మాటల్లో 1,70,000 చెప్తున్నారు. గెలల భరోసా బాగున్నాయంటారా? రైట్. రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. వారి వివరాలకి వెళ్దాం. ನಿಮ್ಮ ಎತ್ತುಗಳ ಯಾರು ಕನ್ನಡ? ನಿಮ್ಮ ಹೆಸರೇನಪ್ಪ?
ನಿಜಾನಂದ.
ನಿಜಾನಂದ. ಹೌದಲ್ಲೂ ಕಡೆಲಾ?
ಕಡೆಲ್ಲ.
ಏನು ಹೇಳ್ತಾರಪ್ಪ ವ್ಯಾಪಾರಿ ಇದು?
1.25 ಹೇಳ್ದೀವಿ ಅಣ್ಣ.
1,25,000 ఫ్రెండ్స్. మరి 1.25, 1,25,000, 1,25,000 మార్కెట్లో రేట్ చెప్తున్నారు. ನಿಮ್ಮ ಹೆಸರು?
ನಿಜಾನಂದ.
ಊರು?
ಲಿಂಗಾಲ್ದಿನ್ನಿ.
ಅವರಾ? ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿನಾ? ಬಂಡಿ ಗೆಳ?
ಎಲ್ಲ ಹೆಂಗನ ಹೊಡ್ಕರಿ.
ರೈಟ್. నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ ನಿಮ್ಮ.
91.
91.
21.
21.
06.
06.
75.
75.
81.
81. రైట్. రైతు సోదరు నేరుగా మాట్లాడుకుని. ನಿಮ್ಮ ಹೆಸರೇನಪ್ಪ? అబ్బాయి హీరో విజేంద్ర వర్మ.
ವಿಜೇಂದ್ರ ವರ್ಮ.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, అట్లనే ముందుకెళ్దాం. ఓకేనా? ఏనా రామా? అవబో బాగానే కనిపిస్తున్నాయి. కానీ ఒకటి ఈడత జత అమ్ముతామని చెప్తున్నారు ఇక్కడ. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి, విధంగా ఉన్నాయి. ఏయ్ అగ్గ. రైతు సోదరులు చూస్తూ ఉన్నారు మరి. ఏనా బాగున్నారా? ఇప్పుడేనా వచ్చినదే?
ఇప్పుడే.
వచ్చేనా చంద్రన్న రాలేదా?
దాలదు.
కానీ కానీ చూడనీకి పట్టుకెళ్తున్నారు ఒక్కోటే. ఇక్కడ చూశారు కదా, ప్రస్తుతానికి ఎదురు నడక భరోసా కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివా? ఏనా పొల్లు ఉన్నాయంటారా? రెండు కూడా కడుపులలో ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? 1,80,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి 1,80,000 చెప్తున్నారు. మరి భరోసా ఏం చెప్తారు గెలాలు? సేద్యానికి అయితే ఏ పనికైనా గ్యారంటీ అంటారు. మీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బద్నిహాల్ వాసెస్. నెంబర్ చెప్పండి.
9703832 945. Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు రెండు జతలు. మరి హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కాడే కిలారివి. మనకు తెలిసిన విషయం, మన కంపౌండ్ వాసెస్లు అయినటువంటి. ఏనా రెండు జతలే మనం ఇచ్చేస్తారా?
నా రెండు చేతులే.
ప్రస్తుతానికి ఈ వారం రెండు జతలు. యూతుల పక్క ఏం చెప్తున్నారన్నా?
1.80.
1,80,000, 1,80,000 కాను. యూతుల సైడ్వి?
1.40.
1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా మన ఛానల్ లింక్లో నెంబర్ ఉంటుంది, నేరుగా మాట్లాడవచ్చు. ఎట్లనే ముందుకెళ్దాం. ఏ ఆదోని సంత అనేది మొత్తానికి ఇప్పుడు సీమెద్దుల సంత అనే చెప్పుకోవచ్చు. మొత్తానికి సీమెద్దే ఎక్కువ మొత్తంలో కలుస్తున్నాయి కదా ప్రస్తుతానికి. అవునా, బాగానే ఉన్నావు బో. బేరాలు అడుగుతున్నారు ఆల్మోస్ట్. నమస్తే కన్నా, ఏం చెప్తున్నారు మీ రేటు?
1.45 చెప్పినాను.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకెళ్ళి.
బాబోతున్నా గెలాలో?
గెలం గ్యారెంటీ అన్న.
నెంబర్ చెప్పండి మీది.
84.
84.
99.
99.
05.
05.
98.
98.
46.
46. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి. అదినా 1,40,000 చెప్తున్నారు. పర్లే బేరం అయితే. సిద్ధప్ప కాపు కాసిన కర్నూలు చుట్టుముట్టిన కడపోళ్ళు కమ్ముకొస్తున్న కదిరి. ఫ్రెండ్స్, అలానే ఏం చెప్తున్నారు కాడి రేటు?
నమస్తే అన్న. 38 చెప్పాను.
1.38. పళ్ళు ఉన్నాయా ఏమన్నా?
కడపల్లె.
కడుపులు ఉన్నాయి. భరోసా బాగున్నాయా?
గ్యారెంటీ అన్న.
ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
మూడు జతలు వచ్చిందన్న, రెండు జతలు ఉండా, ఒక జత పోయా.
ఒక జత ఇక్కడే ఇచ్చేసిన. ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, దూళ్ళు ఉన్నాయి.
దూళ్ళు ఉన్నాయి. ప్రస్తుతానికి మన సంతకొల్లూరు వాసిస్తులు అన్న గురించి మనకు తెలిసిన విషయమే. సంతలో కంటే ఇంటి దగ్గర ఎక్కువ మొత్తంలో భరోసా చూపించి
గళం కట్టి చూపించి
బేరం నడుపుతుంటారు అనమాట. మంచి మాట. మీ నెంబర్ చెప్పండి.
95.
95.
73.
73.
75.
75.
31.
31.
49.
లాస్ట్ 49. ప్రస్తుతానికి ఈ జతతో పాటు ఆ కార్డు ఉన్నాయి. అవేం చెప్పినారు?
అవి 1.40 చెప్పాను.
1,40,000, 1,40,000 చెప్తారు. ప్రస్తుతానికి ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా.
ఒకసారి బిల్లు వస్తే బిల్లు అవసరం లేదు. మరి యాభై తెచ్చే ఎద్దులు?
నా అవునా, మనకు ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడివే? ఏనా పొల్లు ఉన్నాయటరా? కడుపులలో ఉన్నాయి. రేట్ కూడా ఏం చెప్పారు? 1,30,000 ప్లస్. మరి కడిపోయిన రేట్ వచ్చేసి 1,30,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. భరోసా బాగున్నాయి సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చిన్న తుంబళం వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్, రైతులే కదా? మీ పేరునా?
రాజు.
నెంబర్ చెప్పండి మీరు.
ఫస్ట్ నుంచి చెప్పునా?
9398
93984314 Last 09.
09.
ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరులు కావాలనుకుంటే నేరుగా మాట్లాడవచ్చు. ప్రస్తుతం రైతు దగ్గర ఉన్నటువంటి సేద్యపు కాడి అది భరోసా చూశాక కూడా బేరం మాట్లాడవచ్చు.
కట్టిగానే చూపిస్తాము. కట్టిగానే చూపిస్తాము.
మంచి మాటేనా?
ఊర్లో వచ్చిన కట్టిగానే చూపిస్తాము.
కట్టి చూసి బేరం మాట్లాడవచ్చు.
బాగా మాట్లాడచ్చు.
అట్లనే ముందుకెళ్దాం. సేద్యానికి కూడా రెండు పక్కలు వస్తాయి.
నేను చెప్తాను బాగా.
నా ఇంకా ఆల్మోస్ట్ సంత కూడా అయిపోయినట్లే మరి మొత్తానికి. ఇక అంతే, వ్యాపారం ఎద్దులు పాల మార్కులా ఉన్నాయి అన్ని సేద్యపు ఎద్దులు వ్యాపారం ఎక్కువ. ప్రస్తుతానికి ఇంకో జత ఉన్నాయి, వాటిని కానీ చూద్దాం ఒకసారి. ఉన్నాయి కిలా పేరు రెండు కూడా. ఏం చెప్పినారా కాడి రేట్ ఇక్కడ?
1.15 చెప్పాను.
1,15,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి 1,15,000 చెప్తున్నారు. బాబోతాయంటారా గెలాలో?
బాగోతాయి.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమాపురం.
హనుమాపురం. నెంబర్ చెప్పండి.
93.
93 91 54 లాస్ట్ 87.
91. 54. 87.
ఈ విధంగా కనిపిస్తున్నాయి రైతు సోదరు నేరుగా. రైట్, గట్లనే ముందుకెళ్దాం. రైట్ ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఇజ్జత్ అనేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వ్యాపారం అయిపోయినాయి అనుకుంటా ఇవి. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాడు. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.